కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర దేవాలయంలో దేవాలయ ధర్మకర్త ఆధ్వర్యంలో రంగోలి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి పండగ పర్వదినాన్ని పురస్కరించుకుని గత ఇరవై సంవత్సరాల నుంచి చేపడుతున్న ఈ రంగోలి ముగ్గుల పోటీలలో కొడంగల్ ప్రాంత మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వివిధ రకాల ముగ్గులను వేసి రంగులు వేసి రంగోలీగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా దేవాలయ ధర్మకర్తలు, నిర్వాహకులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి చేపడుతున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఓకేనా? రోహిణి సరిత సరిత రోహిణి సరిత వెంటనే రావాలి. గట్టిగా చప్పట్లతో. రోహిణి సరిత ఫస్ట్ ప్రైజ్. ఆమెకు సహాయకురాలుగా స్వప్నారాయణి, బోయిని స్వప్నారాయణి సహాయకురాలు. ఎస్ పార్వతి రావాలి. ఎస్ పార్వతి సెకండ్ ప్రైజ్. ఆమెకు సహాయకురాలుగా సౌమ్య సౌమ్య రావాలి.
అయ్యా సరే.
ఒకసారి గట్టిగా చప్పట్లతో. లక్ష్మీ రమణ గోవింద, కొడంగల్ నివాస గోవింద. ప్రైజ్ అశ్విని కోవాల్ రావాలి తొందరగా.
అయ్యా కాదు, ఎంతకు రా, ఎందుకు పోతుంది?
దేవస్థానం నందు గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతిసారి ఒక స్పాన్సర్డ్ ఈ కార్యక్రమానికి ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా బ్రహ్మాండమైన ప్రజెంటేషన్లు శివకుమార్ గుప్తా గారు స్వతహాగా అందజేసినారు. మరి ఈ సంవత్సరము వాళ్ళ పార్ట్నర్స్తో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించినారు. ముఖ్యంగా దేవస్థాన ధర్మకర్తలు, మా బాలాజీ పాడుతా తీయగా కమిటీ వాళ్ళందరూ కూడా సహకరించినందుకే ఈ కార్యక్రమం గొప్పగా నిర్వహించడం జరిగింది. ఆ భగవంతుణ్ణి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
సంవత్సరాలుగా రంగవల్లిక అనే ముగ్గుల కార్యక్రమం సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ఈరోజు మొత్తం ఇరవై మూడు మంది పార్టిసిపేషన్ చేసిండ్రు. వాళ్ళకి మొదటి, రెండవ, మూడవ బహుమతులు మరియు కన్సలేషన్ ప్రతి ఒక్కరికి వచ్చే వారందరికీ కన్సలేషన్ బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఇది ఎల్లప్పుడూ ఇలానే ప్రతి సంవత్సరం కొనసాగించాలని అదే ధర్మకర్తలని మరియు ఇక్కడ వచ్చిన మా గురువులు బసింగయ్య సార్ గారు ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాలని, అలాగే మా న్యాయ నిర్ణేతలందరూ ప్రతి సంవత్సరం ఇలాగే సహకరించాలని కోరుతున్నాను.
దర్శించుకొని మన వెంకటేశ్వర టెంపుల్ లోపల ఏదైతే కార్యక్రమం నిర్వహించిందో అది సక్సెస్ఫుల్గా జరిగింది. చాలా మంది విద్యార్థులు పాల్గొన్నారు. వాళ్లకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే చాలా మంది కళాకారులు వాళ్ళకి ఇంకా ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.